నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Induru నగరంలో ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ మూడు రోజులు Ijtema సమావేశాలకు ఏర్పాట్లు చేస్తున్నారు. గత రెండు నెలలుగా ఈ ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. అయితే ఈ సమావేశాలకు దేశంలోని వివిధ ప్రాంతాల వక్తలు, తెలంగాణ మాత్రమే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి వేలాదిగా జన సమీకరణ చేయడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా సమాచారం తెలుస్తోంది. ఈ సమావేశాలు ఇందూరు నగరంలోని ముస్లిం ఆధిక్యత గల ప్రాంతం మరియు చారిత్రక సారంగాపూర్ హనుమాన్ మందిరంకు దగ్గరలో గల మైదాన ప్రాంతంలో జరగడం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఈ సమావేశాలకు పోలీసులు అనుమతి కూడా లేనట్లు జిల్లా ఎస్పీ హిందూ వాహినికి రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. ఆ రాతపూర్వకంగా ఇచ్చిన దాన్ని మన ఆర్ వాయిస్ లో కూడా ప్లే చేస్తున్నాం, చూడొచ్చు. అంటే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటిలో ఇక్కడ సమావేశాలు పెట్టుకోవడానికి ఎలాంటి అనుమతులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వలేదు. ఈ విషయాన్ని హిందూ వాహినికి రాతపూర్వకంగా ఎస్పీ రాసిచ్చారు. ఆ గతంలో ఇలాంటి సమావేశాలు నిర్మల్ దగ్గరలో గల సిర్గాపూర్లో జరిగిన అనంతరం భైన్సా నగరంలో మత ఘర్షణలు జరిగిన సంగతి మనందరికీ తెలుసు. కత్తిపోట్లు, గృహ దహనాలు ఇవన్నీ జరిగినాయి, మనం చూసాము మన కళ్ళ ముందే భైన్సా మొత్తం కూడా స్థితిగతులు ఎలా మారిపోయాయని. సేమ్ ఇలాంటి ఒక సమావేశమే ఆ సిర్గాపూర్లో జరిగింది. ఆ తర్వాతే మత ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఇప్పటికే ఇందూరులో పిఎఫ్ఐ మూలాలు బయటపడుతున్నాయి. వాటికి సంబంధించి ఆ మనం చాలా విషయాలు చూస్తున్నాం, చాలా మంది అరెస్ట్ కావడం చూస్తున్నాం. ఇవన్నీ జరుగుతున్నా కూడా ఇప్పుడు కూడా వీటిని చూసి చూడకుండా ఉంటే ఇంకేం జరుగుతుందో. అంటే ఒక పక్క నుంచి ఇందూరు అనేది పిఎఫ్ఐలకు అడ్డాగా మారింది, అక్కడ అరెస్టులు జరుగుతున్నాయి, వాటి మూలాలు కనిపిస్తున్నాయి. ఇన్ని జరుగుతుంటే ఇక్కడ ఇలాంటి సమావేశాలను మూడు రోజుల పాటు నిర్వహిస్తే మళ్ళీ భైంసాను భైంసాను మించిన అల్లర్లు జరగడానికి కూడా కారణమవుతుంది. ఆ ఏమవుతుందో ఏమో అని అక్కడ ఉన్న స్థానికులు అయితే ఆందోళన చెందుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే పోలీసు అధికారులు అయితే దీని గురించి వెంటనే స్పందించి వీటిని నిలుపుదల చేసి శాంతి భద్రతలు కాపాడాలని ప్రజలు కోరుతున్నారు. ఏదేమైనా కానీ ఆ ఆ ప్రాంతంలో ఇలాంటి సమావేశాలు జరగడం, ఎందుకంటే ఒక పక్క నుంచి అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది, మరో పక్క నుంచి మసీద్ ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్న ఏరియా, ఈ రెండింటి మధ్యలో టార్గెట్ చేసుకొని ఇలాంటి సమావేశాలు పెడుతున్నారు అంటే కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పోలీస్ పర్మిషన్ తీసుకోలేదు, కానీ జన సమీకరణ భారీ ఎత్తులో చేస్తున్నారు. మరో పక్కన ఆ దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి కూడా వక్తలు రాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇదంతా కనుక జరిగితే ఈ సమావేశాల అనంతరం ఎక్కడో ఆడియోస్ విను, వీడియోస్ చూసే మత మౌఢ్యాన్ని మెదడులో చొచ్చించుకొని ఈరోజు చాలా మంది యువత ఎలా మతోన్మాదులుగా మారిపోతున్నారో మనం చూస్తున్నాం. అలాంటిది డైరెక్ట్గా కొన్ని వేల మందిని పెట్టేసి వక్తల ద్వారా చెప్పించడం ద్వారా ఆ ప్రాంతంలో మత సామరస్యం దెబ్బతినడానికి ఎంతవరకు కారణమవుతుందో ఊహించవచ్చు. అంతేకాదు మతపరమైన ఉన్మాదులు పెరగడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి పోలీసులు ఈ విషయంలో కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈ సమావేశాలు జరగకుండా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది అని ఇందూరు ప్రజలు కోరుకుంటున్నారు. మరి పోలీసులు ఏం చేస్తారు? ఈ సమావేశాలు జరుగుతాయా లేదా? జరిగితే తర్వాత పరిణామాలు ఏంటి? జరగకుండా ఆపగలుగుతారా? దీని విషయంలో అధికారులు కానీ పోలీసులు కానీ చాకచక్యంగా వ్యవహరిస్తున్నారా లేదా అనేది చూడాలి. అది కాలమే సమాధానం చెప్పాలి. కానీ ఏదేమైనా కానీ ఇలాంటి వాటికి సంబంధించి పోలీసులు, ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని మనందరం కోరుకుందాం. మరి సమావేశాలు జరిగితే ఏమవుతుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ మీ అందరూ చేయబట్టే నిలబడుతుంది. మీ అందరి సహకారం ఉంటే ఇంకా ముందుకెళ్తుంది నిజాలను నిర్భయంగా చెప్పడంలో. కాబట్టి దయచేసి ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి ఆర్ వాయిస్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.